మీరు ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే అంత కాన్ఫిడెంట్గా మాట్లాడతారు. ఇట్లాంటి ఎక్స్ప్రెషన్స్ మన డైలీ లైఫ్లో మాట్లాడడానికి, ఈజీగా మాట్లాడడానికి ఈరోజు క్లాస్ మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది. So welcome back to English Ramesh, fall in love with English. Life time English కోర్సులో భాగంగా ప్రతిరోజు వాట్సాప్లో డైలీ ప్రాక్టీస్ చేస్తూ, డైలీ కొన్ని కొత్త పదాలు నేర్చుకుంటూ, ఎప్పుడు వచ్చిన డౌట్స్ని అప్పుడే క్లియర్ చేసుకుంటూ, ఇంగ్లీష్ ఈజీగా, ఇంట్రెస్టింగ్గా, ఫ్యాసినేటింగ్గా నేర్చుకోవడం కోసం just pay 500 and send me the screenshot. Immediately I will add you to the groups and we are going to get some excited classes there, excited sessions in the WhatsApp groups. Okay, so don't forget to make the most of this advantage and of course the offer. Okay, so let's get started with our class. The more and the more మనం ఇది యూజ్ చేసి సెంటెన్సెస్ని ఫ్రేమ్ చేయబోతున్నాం. ఇక్కడ ఫస్ట్ సెంటెన్స్ చూద్దాం. The more you practice, the more you practice అంటే మీరు ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే, ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తే, the better you can speak. The better you can speak అంటే మీరు ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే అంత బాగా మాట్లాడగలరు ఇంగ్లీష్లో. The more you practice the better you can speak అంటే మాట్లాడగలుగుతారు, బెటర్గా మాట్లాడగలుగుతారు, బెటర్గా మాట్లాడగలరు అని అర్థం. సింపుల్గా ఉంటాయి సెంటెన్సెస్, స్ట్రక్చర్స్ అన్ని కూడా చాలా సింపుల్గా ఉంటుంది. Okay, let's go to the second one. ఇక్కడ చూడండి, ఒక ఫార్మాట్లో వెళ్తూ ఉంటుంది సెంటెన్సెస్ అన్ని కూడా. ఎట్లా అంటే I see you, I want to see you. ఇక్కడ డిఫరెన్స్ ఏంటి అంటే నేను నిన్ను చూస్తాను, నేను నిన్ను చూడాలనుకుంటాను, చూడాలనిపిస్తుంది, చూడాలనుకుంటాను, what ever. Okay, ఇక్కడ I see you అంటే నేను నిన్ను చూస్తాను, I want see you అంటే నేను నిన్ను చూడాలనుకుంటున్నాను. ఓకే, ఈ రెండింటిని మనం కలిపేస్తున్నాం. The more I see you, ఎంత ఎక్కువ చూస్తే, the more I want see you, అంత ఎక్కువగా చూడాలనుకుంటాను, చూడాలనిపిస్తుంది. ఇట్లా అక్కడ పెద్దగా మ్యాజిక్ ఏమి చేయట్లే మనం సెంటెన్సెస్లో, right? It's not a rocket science, we're making it pretty much simple, right? ఇక్కడ మళ్ళీ థర్డ్ ఎగ్జాంపుల్ చూద్దాం. I eat అంటే నేను తింటా, I eat chicken or whatever. Okay, I want to eat అంటే నేను తినాలనుకుంటున్నాను, తినాలనిపిస్తుంది, తినాలనుకుంటున్నా. Both are same, of course, both fit into the same situation anyway. ఇక్కడ the more I eat, ఎంత ఎక్కువ తింటే, the more I want to eat, అంత ఎక్కువగా తినాలనిపిస్తుంది. ఇదే సెంటెన్స్ ఇట్లా కూడా చెప్పొచ్చు తెలుగులో, తినే కొద్దీ తినాలనిపిస్తున్నది, చూసే కొద్దీ చూడాలనిపిస్తున్నది, అట్లా చెప్పొచ్చు. ఎంత ఎక్కువసేపు చూస్తే, ఎంత ఎక్కువ చూస్తే అంత చూడాలనిపిస్తున్నది, ఎంత ఎక్కువ తింటే అంత ఎక్కువగా తినాలనిపిస్తుంది, ఇట్లా రెండు కూడా చెప్పొచ్చు, రైట్? ఇక్కడ the more I eat, ఎంత ఎక్కువగా తింటే, the more I want to eat, అంత ఎక్కువగా తినాలనిపిస్తున్నది, తినే కొద్దీ తినాలనిపిస్తున్నది, బోత్ are same.
ఇక్కడ you know మీరు తెలుసుకోవడం, you grow మీరు ఎదుగుతారు. ఓకే, ఇక్కడ సింపుల్గా ఉంటాయి చూడండి. The more you know the higher you grow. ఎంత ఎక్కువ తెలుసుకుంటే అంత ఎత్తుకు ఎదుగుతారు అని చెప్పేటువంటి ఒక కాంటెక్స్ట్లో we can use this sentence. Okay, ఇది సింపుల్ ప్రెసెంట్లోనే ఉంది. Both sentences are written in the simple present tense of course, because as it is the truth కాబట్టి అది. The more you know అంటే ఎంత ఎక్కువ తెలుసుకుంటే the more you grow, అంత ఎక్కువ ఎదుగుతారు అనేటువంటి సిచ్యువేషన్లో. ఓకే, వెల్ ఇక్కడ the more, ఇక్కడ సిచ్యువేషన్ చూద్దాం మళ్ళీ. You ask అంటే మీరు అడుగుతారు, you get అంటే మీరు పొందుతారు. ఓకే, ఇప్పుడు ఇది కూడా సింపుల్ ప్రెసెంట్లోనే ఉంది. Both the verbs are verb number 1 in present form. ఇక్కడ నేను ఏం యాడ్ చేస్తున్నా అంటే the more doubts you ask, the more doubts you ask me, మీరు ఎన్ని ఎక్కువ డౌట్స్ అడిగితే the more clarity you get. Okay, మీకు అంత క్లారిటీ వస్తుంది, అంతే ఎక్కువ క్లారిటీ వస్తుంది అని చెప్పడానికి. The more doubts you ask the more clarity you get అంటే మీరు ఎన్ని ఎక్కువ డౌట్స్ అడిగితే అంత క్లారిటీ మీకు వస్తుంది అని చెప్పేటువంటి సిచ్యువేషన్లో, కాంటెక్స్ట్లో మనం ఈ సెంటెన్స్ని యూజ్ చేయొచ్చు. నేను గ్రూప్స్లో కూడా చెప్తుంటా, వాట్సాప్ గ్రూప్స్లో కూడా, you should not be quiet in the groups, you should keep asking me doubts and you should keep firing me the doubts. అప్పుడే ఆ గ్రూప్కి కానీ అదొక మనకి ఎట్లా అంటే మీనింగ్ఫుల్గా ఉంటుంది, రైట్? అది వర్క్ఫుల్గా ఉంటుంది. ఎందుకు అంటే that is the intention of the WhatsApp groups కదా, అందులో డౌట్స్ అడుగుతూనే ఉండాలి. So the more doubts you ask, మీరు ఎన్ని ఎక్కువ డౌట్స్ అడిగితే the more clarity you get, మీకు అంతే క్లారిటీ వస్తుంది అని చెప్పడానికి, అంతే ఎక్కువ క్లారిటీ వస్తుంది. ఇక్కడ the more you read, మీరు ఎంత ఎక్కువ చదివితే the better you can think. Okay, అంత బాగా ఆలోచించగలరు. The more books you read, మీరు ఎన్ని ఎక్కువ బుక్స్ చదివితే the better you can understand this world, అంటే ఈ ప్రపంచాన్ని ఇంకా బెటర్గా అర్థం చేసుకోగలుగుతారు అని చెప్పడానికి. Okay, the more books you read, ఇక్కడ నేను బుక్స్ రాయలేదు, anyway I'm going to write. Yeah, the more books you read, మీరు ఎన్ని ఎక్కువ బుక్స్ చదివితే the better you can understand this world, అంటే ఈ ప్రపంచాన్ని అంత బెటర్గా అర్థం చేసుకోగలరు. The better you can think, అంత బాగా ఆలోచించగలరు, ఇట్లా. ఓకే, ఇప్పుడు చూద్దాం. The better policies you create, the better policies you create, the more companies come, the more companies come in. అంటే ఎంత మంచి పాలసీస్ క్రియేట్ చేస్తే అన్ని ఎక్కువ కంపెనీలు వస్తాయి అని చెప్పడానికి. Okay, the better policies you create the more companies come in, అంటే ఎంత బెటర్ పాలసీస్ క్రియేట్ చేస్తే ఇండస్ట్రీస్కి కావచ్చు లేకపోతే కంపెనీస్కి కావచ్చు, the more companies coming, ఎక్కువ కంపెనీలు అంతే ఎక్కువ కంపెనీలు వస్తాయి అని చెప్పడం. ఓకే, ఇక్కడ the more the subscribers, ఎంత ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉంటే the better content I can provide, అంత బెటర్ కంటెంట్ నేను ప్రొవైడ్ చేయగలను. But you are not helping me in this context, right? Yeah, you are not sharing and you are not talking to your friends about this channel and you are doing nothing to me for giving you such mind-blowing content anyway. That's okay for me. Anyway, ఇక్కడ ఏంటి, the more the subscribers, ఎంత ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉంటే the better content I can provide, అంటే ఇంకా మంచి కంటెంట్ని నేను ప్రొవైడ్ చేయగలను అని చెప్పేసి. So make your own examples and put them down in the comment section. Don't forget to go for Lifetime English course just for 500 daily practice and daily vocabulary and daily exciting sessions. We can have fun in the WhatsApp groups. తెలుసు కదా, చాటింగ్ కూడా ఇంగ్లీష్లో చేయకపోతే ఇజ్జత్ పోతుంది కాబట్టి just for 500 make the most of this best opportunity and don't forget to do that. That's it for today. Let's meet tomorrow. Bye for now.